आज अपने को रेशन आ रहा 6 किलो। ये लोग बहुत बड़े बड़े बातें बोल लेते, 5 किलो सेंट्रल दे रहा इसमें। अभी आरोग्यश्री बोल के वो भी रहता स्कीम, తెలుసు కదా। 5 कांग्रेस वाले, मैं भी गया था वो, क्योंकि वो गवर्नमेंट आते ही उसी दिन 10 लाख रुपए बदल के लगा। రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే 10 లక్షలు. ఇప్పుడు దినంలో బ్యాటరీ పెట్టి లేకినా కానీ ఓడు లేడు తెలంగాణలో. నిజామాబాద్ కాదు, ఓడికి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రాలేదు. ఏ ప్రభుత్వం అయినా कोई भी गवर्नमेंट रहे तो MLA fund बोल के रहता। ఇలా 25 నెలలు అయింది, ఒక్క రూపాయి రాలే. ఇళ్ళకెళ్ళి ఎవరన్నా కానీ हमारा कम्युनिटी के लिए फंक्शन हॉल बना रहे, कम्युनिटी हॉल बना रहे, नहीं तो कोई मंदिर के लिए, मस्जिद के लिए या चर्च कोई हेल्प होना बोले तो क्या दे उन्हें, ఒక్క రూపాయి ఇవ్వలేదు. और बड़े बड़े बात बोलते हैं। ఎంప్లాయీస్ ఉన్నారా ఎవరన్నా? రిటైర్మెంట్ ఈ ఏడాది లోపల అయిన వాళ్ళు जमा कर लेते, जब ड्यूटी करते ना, जमा करके रिटायरमेंट में 15-16 నెలల నుంచి ఇచ్చులేదు. అంటే ఒక హాస్పిటల్లో కొద్దిగా ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది. ఇవన్నీ చెప్పడానికి నేను సివిల్ హాస్పిటల్ వెళ్ళండి. సివిల్ హాస్పిటల్ అంటే భయం అయిపోతుంది, పోయినోడు వస్తాడా రాడా, అంతే కదా. మా ఓటర్లకు సహాయ సహకారం చేయాలనే ఆలోచన ఉంటుంది. అవసరం అనుకుంటే నా దగ్గరికి వస్తే ఇక్కడ ఒక మనిషి వస్తాడు, వీడికి ఫోన్ చేస్తాము, లేకుంటే మనిషి వస్తాడు. ఇక ఇంకా పెద్ద బీమార్లు, పెద్ద బీమార్లు అంటే పైన హార్ట్ అటాక్లు అంటేనే పెద్ద బీమార్లు. ఆజ్కల్ క్యా హో రहा, ఇవాళ రేపట్ల బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి, బీపీ, కిడ్నీ సంబంధమైన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి. ఇటువంటి పెద్ద బీమార్లకు నిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్, నిమ్స్ హాస్పిటల్ ఇప్పుడు క్యాన్సర్ ఉంది ట్రీట్మెంట్, లంగ్స్ ఇన్ఫెక్షన్ అప్పటికప్పుడు అర్జెంట్ ఉండదు, ఒక 4-5 రోజులు పోయి చూపెట్టుకొని ఆడ ఎల్ఓసి అని ఇస్తారు. ఎల్ఓసి అని అంటే ఎస్టిమేషన్, ఈ బీమార్ ఏంటిది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది అని ఇస్తారు. అది తీసుకొని వస్తే ఇక్కడ నేను లెటర్ ఇస్తాను. నేను ఈ రెండేళ్లలో 2 కోట్ల ఎల్ఓసీలు ఇచ్చిన, 2 కోట్ల మంది, 2 కోట్ల అమౌంట్, 2 करोड़ का एलओसी अमाउंट दिया अपन। ఏం సంతోష్, अभी और बढ़ रहा हो, 2 साल को तो मैं 1-1.5 महीने पहले ये सब बोले सो है।
ఇక నిమ్స్ అంటే కొందరికి తెలుసు ఆడ బెడ్ దొరకదని, దానికోసం మా వంతు మనం ప్రయత్నం చేస్తాం. ఆడ నిమ్స్ కూడా డెవలప్ అవుతుంది, బెడ్స్ పెంచుతున్నారు. అందుకే తొందర పడకుండా, అంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, గరీబోళ్ళు అప్పో సొప్పు చేసుకొని ఏదన్నా ఉంటే అమ్ముకొని పిసరో వెసరో అంటారు కదా, ఒక మాసం అమ్ముకున్నాడు కాదు, చెయ్యండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి వీలైనంత. మనం ఇక్కడికి కావాలనుకుంటే ఫోన్ చేస్తాం. హైదరాబాద్లో ఉస్మానియా కానీ, గాంధీ కానీ, ఇంకా పెద్ద బీమార్లకు మనకి ఇంకా కావాలనుకుంటే నిమ్స్ వెళ్ళండి. మన వాళ్ళకు కూడా చెప్పండి. ఇంకా ఇవన్నీ కూడా, ఇవన్నీ చెప్పింది సార్, మరి ఇస్తున్నారా అంటే, నేను బీజేపీ ఎమ్మెల్యే, అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలిసిన విషయం. बीजेपी गवर्नमेंट जहाँ पर रहता, आज देश भर में 21 राष्ट्रों में, 21 स्टेट्स में बीजेपी एनडीए बोल के मिलके गवर्नमेंट है। जहाँ पर ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో అక్కడ ఇచ్చిన కమిట్మెంట్ అన్నీ కూడా ఏది కూడా బకాయిలు ఉండయి, ఏది పెండింగ్ ఉండదు, ఇస్తాయి కూడా. వీడికెళ్ళి పక్క మహారాష్ట్రలో లాడ్లీ బెహన్ అని ఏదైతే ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తాని ఇస్తలేరో ఇప్పటిదాకా. మన చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాను ఇయ్యలేదు. కళ్యాణ లక్ష్మితోటి 1,00,000 రూపాయలతోటి 1 తులా సోనా దేతుం బోలే, మాలూమ్ है ना कई लोगों को, అది ఇచ్చింది లేదు. ఇవన్నీ మర్చిపోయి మహారాష్ట్రలో వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారము లాడ్లీ బెహన్ అనే ఒక స్కీమ్ ఏదైతే మహిళలకు 1500 రూపాయలు ఇస్తారు. అంటే ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకి మనం చెప్పాలి, చెప్తున్నాను కదా. ये बीजेपी का काम है तरक्की। आज अपना रोडा कैसे हो रहा, रेलवे कैसे हो रहा, एयरलाइंस कैसे हो रहा, अपना देश का नाम कैसे चमक रहा, अरब देशों में भी अपने लिए क्या हो रहा तो सबको मालूम है। वहाँ पर कितना यूएई समझो, दुबई जाने दो, मोदी साहब कैसा है, इतना पहले कौन जाते थे, वो इज्जत कहाँ मिलता था देश के, भारत देश के प्रधानमंत्री मिलता था क्या? आज काम करने वाला है, तरक्की हो रहा, देश का तरक्की, जीडीपी बढ़ रहा, इनकम बढ़ रहा। अभी 2 महीने पहले अपन देखे जीएसटी से कितना जीएसटी తగ్గింది.
अभी जब दसरा था, दीपावली था, शायद रमजान यही महीने में शुरू हो रहा, मार्च में फेस्टिवल भी है ना, अभी शुरू हो गया फिर हाँ, डिक्शनरी 12% 18% का 5% करे, थोड़े थोड़े जीरो कर दिए।
फरवरी में शुरू हो रहा, मार्च।
तो गरीब के बारे में सोचने वाला पार्टी, గరీబ్ల కోసం ఆలోచిస్తున్న పార్టీ, आवास योजना के लिए घर समझो, आज रेशन आ रहा, करंट फ्री आ रहा, हर घर जल आ रहा, टॉयलेट्स आ रहा, स्वच्छ भारत के स्कीम में, उज्ज्वल योजना में सिलेंडर गैस कनेक्शन आ रहा जिसको नहीं है, ये सब सेंट्रल गवर्नमेंट ही दे रहे। कोई एक चीज भी नामा बदल लेते, यहाँ का कांग्रेस हों दो, इससे पहले बीआरएस हों दो, उनका ही नाम बोल लेते, వాళ్ళ పేర్లే చెప్పుకుంటారు. అందుకే మీరందరికీ ఒకసారి విషయాలు తెలియాలి, చాలామంది తెలియని విషయాలు చెప్పినాం. ఈరోజు చెక్కులు వస్తున్న వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. మీరు ఏదైతే చెక్కులు తొందరగా రిలీజ్ చేసుకొని ఏదైనా అప్పు ఇప్పు చేసుకున్నది ఉంటే దాన్ని తీర్చుకున్నాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.